Hi, welcome to me Maha all in one channel. ఈరోజు నేను మీకు చూపించేది పులిహోర అండి. పులిహోర అంటే అందరికీ చాలా ఇష్టం అండి. అమ్మవారికి చాలా ప్రీతికరమైంది పులిహోర. చూసారండి, ఈ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను ఇవాళ. నైవేద్యాల్లో తప్పకుండా ఈ పులిహోర మాత్రం కంపల్సరీ ఉంటుందండి. దీనికోసం నేను గ్లాసున్నర బియ్యం తీసుకుంటానండి. ఇవి సన్న బియ్యం అండి, ఎందుకంటే పులిహోర ముద్ద అవ్వకోకుండా బాగా రావాలంటే సన్న బియ్యం తీసుకోవాలి. ముందుగా ఓ 15 నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండు అండి. చింతపండుని ఇలాగా తీసుకుని పెట్టుకోవాలండి. పులుసు ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకుని దాన్ని గ్యాస్ పైన ఉడికించుకోవాలి. దానికోసం టేస్ట్ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసానండి. ఆల్రెడీ అన్నం వండుకుంటాం కదండి, అలా వండుకునేటప్పుడు దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ నూనె పోయాలండి. ఎందుకంటే మెతుకు మెతుకు అంటుకోకుండా బాగా వస్తుంది మనకి. చూసారండి, సన్న బియ్యం కాబట్టి అన్నం కరెక్ట్గా అయిందనిపించుకుని మనం వంచుకోవాలండి. ఇదిగోండి, పులుసు కూడా ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి దగ్గరికి వచ్చేటట్టు. పులిహోరకి కావాల్సిన పదార్థంలో శనగపప్పు, సాయమినపగుళ్ళు, ఎండుమిర్చి, ఆవాలు, పల్లీలండి, ఆవు పిండి, పొడుగ్గా చీరుకున్న పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఇంగువ. ఇదిగోండి, పచ్చిమిరకాయకి ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. ఇంగువ కూడా తీసుకున్నానండి. ఇంగువ చాలా టేస్ట్ పెంచుతుంది, బాగుంటుందండి ఇంగువ వేసుకుంటేని. మనం పూర్వకాలం ఎలా తయారు చేసేవాళ్ళు అమ్మమ్మలు మా నానమ్మలు అలా తయారు చేస్తామండి. ఇదిగోండి, అన్నం తీసుకుని ఒక బౌల్లో వేసుకున్నాం కదండి. దాంట్లో ఆవు పిండి, కరివేపాకు, పసుపు వేస్తున్నామండి. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఇవి వేసుకుని కలుపుకోవటం వల్ల దాని టేస్ట్ చాలా పెరుగుతుందండి. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వీటెక్కిన తర్వాత పల్లీలు వేసానండి. పల్లీలు వేపుకుని తీసుకోవాలి.
బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇదిగోండి, కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్లో వేసుకుంటున్నాము. వేపుకుని పెట్టుకున్న పల్లీలని, వేపుకున్న పల్లీలని వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఆ ఆయిల్లోనే ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. ఎండుమిర్చి కూడా వేడి నూనెలో వేపి ఇలా తీసేసుకోవాలండి. అదే నూనెలో సాయమినపగుళ్ళు, శనగపప్పు, ఆవాలు కూడా వేసానండి. కానీ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి, లేకపోతే బ్లాక్ వచ్చేస్తాయి. ఇదిగోండి, ఈ కలర్లో ఉండగా దాంట్లో కొంచెం కరివేపాకు, అలాగే కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవి వేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా చిటిపెట్లమన్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదండి పులుపు చింతపండు పులుసు, అది వేసుకోవాలి. ఆల్రెడీ అది ఉడికించుకుని పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి మనకి. పచ్చిమిరకాయలు పులుపులో ఉడకటం వల్ల అవి పులుపు లాక్కుని టేస్ట్ బాగుంటుందండి పచ్చిమిర్చి. ఈ విధంగా ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగు కూడా వేస్తున్నానండి, కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. కలిపినప్పుడు అన్నంకి పసుపు కలర్ అయితే బాగా పడుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడకాలండి. ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, సరిపోతుంది. ఆల్రెడీ మనం ఉడకబెట్టినంత కనుక త్వరగానే అయిపోతుంది. దీంట్లో ఒక 4 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకున్నానండి. ఇంకో వేపిన ఎండుమిరపకాయలని ఇంకో 4 ఇట్లని ఇలాగ రేగు కారం కింద తయారు చేసుకున్నాను. ఇలా వేసుకునండి కచ్చాపిచ్చాగా. దీన్ని అన్నంలో కలుపుకున్నానండి. టేస్ట్ కోసం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకాను ఉడకబెట్టుకున్న సాయి మినపగుల్ని అవి కూడా వేసుకున్నానండి. మొత్తం కలుపుకుంటున్నాం. కింద నుంచి బాగా కలిసేటట్టు తిప్పుకోవాలండి. ఇది పులిహోర అయితే ఎప్పుడు కలుపుకున్నామో అప్పటికంటే ఒక 15 మినిట్స్ ఆగిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే రైస్ బాగా లాక్కుంటుంది పులుపు సాల్ట్ అవిని. చూసారా, ఈ విధంగా కలుపుకున్నామండి. చాలా టేస్టీ టేస్టీగా బాగా తయారైంది పులిహోర అయితేని. ఈ విధంగా కలుపుకోండి పూర్వకాలం పద్ధతిలోని, చాలా బాగుంటుందండి. గుళ్ళు దగ్గర ప్రసాదం సేమ్ ఇలాగే ఉంటుందండి, అదే టేస్టు. ఈ విధంగా ట్రై చేయండి friends. Please share, subscribe, like చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
Audio Jungle.